Yummy mutton paya curry ready అండి. చూసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా అండి? చూడండి, ఇలా అయితే తయారు చేసుకున్నాను నేనైతే, నా స్టైల్లో నేను చేశాను. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మనము ఏమేం కావాలో ఇప్పుడైతే మనం ఎలా చేయాలో ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేనైతే నాలుగు మేక కాళ్ళు అయితే తీసుకున్నానండి. నాలుగు కాళ్ళు అండి ఇవి. నాలుగు కాళ్ళు తీసుకొని ఫస్ట్ అయితే దాన్ని కొంచెము, ఎందుకంటే దాన్ని అంతా డస్టు, క్రిములు, అదంతా చెత్త ఉంటుందండి వీటి మీద, స్మెల్, బ్యాడ్ స్మెల్ రాకుండా మనమైతే ఫస్ట్ ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు అయితే వేసుకు వేసుకోవాలండి. ఫస్ట్ అయితే
ఇటు చూడు, ఆలస్యం అవుతోంది, నువ్వు ఇంటికి వెళ్ళు, సరేనా? అడవుల్లో ఖచ్చితంగా నీకు తినడానికి ఏదో ఒక ఆహారం దొరుకుతుంది.
ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా అయితే మంచిగా కలిపి పెట్టుకోవాలండి. మొత్తము పాయ అంతా ముక్కలకైతే పట్టియాలి. మొత్తము పసుపు ఉప్పు అయితే పట్టియాలి మంచిగా.
ఏమైంది? కుందేలు వెళ్ళిపోయింది.
పట్టించి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి.
ఈ గడ్డి
బాగా పట్టించి అయితే బాగా పట్టించి పక్కన పెట్టుకొని
ఇక్కడికి వచ్చారు. అది నీ మాట ఎలా విన్నది? రెండేళ్ల క్రితం తాతయ్యతో కలిసి దాన్ని కాపాడాను.
ఇలా మొత్తం కలిపి అయితే పక్కన ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఐదు పది నిమిషాలు అయితే,
లేదు, దానికి నేను గుర్తున్నాను. నువ్వెక్కడికి ఎందుకు వచ్చావు?
ఓకేనా అండి? ఇట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
నేనైతే మసాలా కోసం అయితే
ఇప్పుడైతే
కిటకిటలు పెట్టుకుంది.
నేను ధనియాలు రెండు టీ స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. ఒక టీ స్పూను మిరియాలు, ఒక నాలుగు యాలకులు, ఒక రెండు చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర తీసుకున్నానండి. ఇవైతే ఇప్పుడైతే మిక్సీలో మిక్సీ జార్ చేసి పట్టుకుందాం, పొడి చేసేసుకుందాం. ఇవైతే నేను పెద్ద రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని అయితే ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, దీన్ని దీన్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం మనం, ఓకేనా అండి? ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇవన్నీ ఇందులో వేసేసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలండి, ఓకేనా? ఫస్ట్ అయితే మిక్సీ ఇందులో అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకొని ఇవి కూడా గ్రైండ్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని మనమైతే ఇట్లా కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. కుక్కర్ అయితేనే తొందరగా ఉడుకుతుందండి. మళ్ళీ స్టవ్ మీద గిన్నెలో అయితే తొందరగా ఉడకదండి, చాలా టైం పడుతుంది. నేనైతే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, ఎందుకంటే నీసు కదండి, కొంచెం నూనె ఎక్కువే పోసుకుంటాను. నేనైతే మూడు పావుల నూనె అయితే పోసుకున్నాను. నూనె కొంచెం వేడి అయ్యాక రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను.
ఇలా కొంచెం వేడైన తర్వాత ఇందులో అయితే ఉల్లిపాయ పేస్ట్ వేస్తే వేసేసుకుందామండి. కుక్కర్లో అయితే తొందరగా ఉడుకుతుందండి, స్టవ్ మీద అయితే తొందరగా ఉడకదు కదా. ఇలా కొంచెంసేపు అయితే ఉడకనివ్వాలి. ఇలా అయితే ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు అయితే మనం కొంచెం పుదీనా అయితే వేసుకోవాలండి. ఫ్రెష్గా పుదీనా సుంచి పెట్టుకొని కడుక్కొని పెట్టుకొని అయితే వేసుకోవాలి. స్మెల్ కోసం అయితే బాగుంటుందండి. పుదీనా అయితే వేసేసుకొని ఇలా కొంచెం సేపు అయితే ఫ్రై అయితే కావాలి. స్మెల్ మంచిగా వస్తుందండి పుదీనా స్మెల్ అయితే. నీచులో కంపల్సరీ అయితే పుదీనా వేసేసుకోవాలండి, వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే కొంచెం నీసు వాసన వస్తుందండి. ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ అయితే ఇంకా బాగుంటుందండి. మనమైతే అల్లం వెల్లుల్లిపాయ అయితే వేసేసుకుందామండి. ఒక టీ స్పూన్ అయితే వేసాను నేనైతే. మీకు అంటే దాని క్వాంటిటీ బట్టి మీరు వేసేసుకోవచ్చండి. నేనైతే ఒక టీ స్పూన్ అయితే వేసాను. కొంచెం మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే అది కొంచెము బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కొంచెము ఉంచాలి. బ్రౌన్ కలర్ అయితే రావాలి, అదంతా మంచి ఫ్రై కావాలి. ఉల్లిగడ్డ కదా పేస్ట్ చేసేసాం కదండి, కొంచెం పచ్చివాసన వస్తుంది ఉల్లిగడ్డ, అది రాకుండా అయితే కొంచెం నూనెలో ఫ్రై అయితే చేయాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అయితే నేను పసుపు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇలా ఇలా బాగా కలుపుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయితే కొంచెము ఒక ఫైవ్ సెకండ్స్ అన్నా నూనెలో ఉడకాలండి. కొంచెం ఉడికితే మంచిగా ఉంటుంది. నేనైతే పువ్వు సాజీరా అయితే తీసుకున్నాను, ఎందుకంటే అది కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది, ఎందుకంటే మళ్ళా గొంతు నొప్పి కూడా రాదండి దాంతో. అందుకే నేను మధ్యలో వేసాను. అది తింటే ఎందుకంటే మనకు సర్ది కాదు, గొంతు నొప్పి గిట్లా రాదు, దానివల్ల మళ్ళీ స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇదైతే నేను ఒక ఆరేడు సార్లు అయితే కడుక్కొని అయితే పక్కన పెట్టుకున్నానండి. మంచిగా నానబెట్టాను కదా, నానబెట్టింది కడుక్కొని అయితే ఫ్రెష్గా కడుక్కొని అయితే ఇప్పుడైతే నూనెలో వేసేసుకుంటున్నాను. ఇలా అయితే వేసేసుకోవాలండి. బాగా కడుక్కోవాలి, ఎందుకంటే డస్ట్ కానీ క్రిములు కానీ ఏదైనా క్రిమి కీటకాలు ఉన్నా కానీ పోతుందండి. మనం ఉప్పు పసుపు వేసి మంచిగా కడుక్కుంటే ఫ్రెష్గా కూడా ఉంటుందండి. ఇలా అయితే మంచిగా కలిపి అయితే పెట్టుకోవాలండి మనము.
ఇలా చూసారా ఎలా కలుపుతున్నానో అలా అలా కలుపుకోవాలండి, మంచిగా కలుపుకోవాలండి. మీకు కొంచెం అడుగంటుతున్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి, లేదంటే పర్లేదు. ఇప్పుడైతే వా నాకైతే ఏం వాటర్ అనిపించలేదు. మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పొడి అయితే, కూరలోకి మసాలా రెడీ చేసుకున్నాం కదా, అదైతే ఇప్పుడు వేసేస్తున్నాను. ఇలా అయితే వేసేసాను. అట్లనే రెండు టీ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి అయితే కూడా వేసుకున్నానండి నేను. ఎందుకంటే అంటే కొందరికి ఇష్టం లేకపోతే.